చంద్రబాబు నాయుడు గారు 600 హామీల్లో ఏదైనా పూర్తిగా నెరవేర్చాడా అని అడుగుతున్నాను. రైతులను మోసం చేశాడు, చదువుకున్న యువకులందరినీ కూడా ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పాడు. గోడల మీద అంతా రాపించాడు. ఆ రోజు బాబు వస్తే జాబ్ వస్తుంది అని చెప్పి. మరి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత 2 లక్షల పైచీలకు కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా తొలగించిన విషయాన్ని కూడా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈ రోజు మళ్ళా రాబోతా ఉన్నాడు. ఈ రోజు మళ్ళా ఎన్నికలకు వచ్చి మీ అందరికీ కూడా పెద్ద పెద్ద హామీలు ఇవ్వబోతా ఉన్నాడు. ఇప్పటికే ఆయన మీ భవిష్యత్తుకు నా గ్యారంటీ అని చెప్పి ఒక పాంప్లెట్ చేసి గోడలకంతా కూడా అతికించడం జరుగుతా ఉంది. ఆయనకే గ్యారంటీ లేదు, ఆయన మనకు గ్యారంటీ ఇస్తాడంట. మరి ఆలోచన చేయాలి మీరు, తిరిగి మళ్ళా మోసం చేస్తా ఉన్నాడా లేదా తిరిగి నిజంగానే మారి ఆయన మంచి ఆలోచన చేస్తా ఉన్నాడా అని ఒకసారి మనం చూస్తే ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా ఈ మధ్య జరిగిన అసెంబ్లీ సభలో ఆ సభ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్లైడ్ వేసి చూపించడం జరిగింది. చేస్తే చంద్రబాబు నాయుడు గారు చెప్పినవన్నీ కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత తుంగలో దొక్కి తీరా ఈ రోజు మళ్ళా ఎన్నికల ముందు ఆయన గ్యారంటీ కింద గ్యారంటీలు 5 గ్యారంటీలు అని చెప్పి ఇస్తా ఉన్నాడు. ఇదంతా కూడా బూటకం అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎంచేతంటే వారు అమలు చేస్తే మన బడ్జెట్, మనకు ఆదాయం, మన రాష్ట్రంలో వచ్చే ఆదాయం జీతాలు కాకుండా ఎంతో కొంత ఖర్చు చేసే పరిస్థితి ఉంటుంది. కానీ 2.5 లక్షల కోట్లు ఖర్చు చేసే పరిస్థితి ఉండదు. ఇవంతా కూడా అమలు.